ఐఐటీ జేఈఈ మెయిన్ 2025 ఫలితాలలో అల్ఫోర్స్ విద్యార్థులు వివిధ కేటగిరీలలో జాతీయ స్థాయి అత్యుత్తమ ర్యాంకులు సాధించారని అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి తెలిపారు.
నమస్సులు తెలియజేస్తూ, మరి అర్ధరాత్రి రిలీజ్ అయిన ఐఐటి 2025 ఫలితాల్లో అల్ఫోర్స్ ప్రభంజనం సృష్టించింది. గతంలో సాధించిన ర్యాంకుల కంటే మెరుగైన ఫలితాలు, ర్యాంకులు ఈసారి తీసుకుని రావడం జరిగింది. The highest percentile 99.9 percentile. అంతేకాకుండా 99 పర్సెంటైల్ దాటిన వాళ్ళు 13 మంది చిన్నారులు. అలాగే వివిధ కేటగిరీల వారీగా ర్యాంకులు చూసుకున్నా కూడా ఇవాళ మరి సుమారుగా 44 మంది చిన్నారులు 5000 బిలో ర్యాంక్స్ రావడం జరిగింది. అందులో the best Saranya అనే ఒక అమ్మాయి 49th rank తోటి మరి కరీంనగర్ గడ్డ మీద మరి ఐఐటి ఫలితాల్లో ఎస్, మేము కూడా కార్పొరేట్ కళాశాలకు ఏమాత్రం కూడా తీసిపోము అన్న విధంగా అద్భుతమైన ఫలితాలు ఇవాళ తీసుకొని రావడం జరిగింది. హర్షిత సాయి కావచ్చు, హర్షిత కావచ్చు, లేదంటే శరణ్య కావచ్చు, అనిరుద్ధ్ సాయి కావచ్చు, మరి పిల్లలందరూ కూడా ఇవాళ చాలా చక్కగా చదివి ఉన్నారు. అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవాళ కరీంనగర్ పిల్లలు, హైదరాబాద్ పిల్లలు, మరి మిగతా నిర్మల్, మంచిర్యాల్, జగిత్యాల్ చిన్న క్యాంపస్ పిల్లల నుంచి కూడా ఇవాళ అద్భుతమైన ర్యాంకులు అల్ఫోర్స్ బ్రాంచెస్లో వస్తున్నాయంటే మరి మా యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది, స్టాఫ్ ఎలా ఉన్నారు అనేది మీరు ఆలోచించుండొచ్చు. ఇవాళ ఐఐటి రిజల్ట్ సాధించాలి అన్నప్పుడు ఒకటి పిల్లలు మంచి డెడికేటెడ్గా ఉండాలి, హార్డ్ వర్క్ చేసేది ఉండాలి. రెండవది మంచి షెడ్యూలింగ్ ఉండాలి, ప్రణాళిక ఉండాలి. మూడవది మంచి ఫ్యాకల్టీ ఉండాలి. ఇవన్నీ కూడా అల్ఫోర్స్లో మరి మేము ప్రతి సంవత్సరం కూడా అనునిత్యం దీని మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. సో అనునిత్యం ఫోకస్ కూడా మరి ఏం జరుగుతుంది, రిజల్ట్స్, ఎగ్జామ్స్, ఎవాల్యుయేషన్ అన్న దాని మీద కూడా వెళ్తున్నాం. ఎవ్రీ సాటర్డే, సండే ఎగ్జామినేషన్, దానిపైన రివ్యూ ఉండడం జరుగుతుంది. పిల్లల్ని మోటివేట్ చేస్తూ మరి వాళ్ళ సుమారుగా 450 మంది చిన్నారులు అడ్వాన్స్డ్ ఎగ్జామ్కి ఎంపికై ఉన్నారు. వీరందరూ కూడా మే 19, 18వ తేదీ రోజు వీళ్ళు పరీక్ష రాస్తున్నారు. టోటల్గా 2,50,000 మంది చిన్నారులని ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్కి భారతదేశం మొత్తంలో ఎంపిక చేస్తారు. 2,50,000 మంది చిన్నారులను చూసుకున్నట్లయితే అందులో మన అల్ఫోర్స్ క్యాంపస్ నుంచి మరి 450 మంది చిన్నారులు అడ్వాన్స్ ఎగ్జామ్కి ఎంపికై ఉన్నారు. ఈ ఎంపికైన వారందరికీ మరి మేలో జరిగే పరీక్షల ర్యాంక్ ద్వారా ఐఐటిలో సీట్లు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రకటించిన ఈ మెయిన్ ర్యాంకుల ద్వారా ఎన్ఐటీస్లో సీట్లు ఫిలప్ చేయడం జరుగుతున్నది. సో మరి ఎక్కువ సంఖ్యలో గతంలో కంటే ఈసారి మరి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో అల్ఫోర్స్ చిన్నారులు ఎక్కువ మంది జాయిన్ అయ్యారన్న ఆశాభావంతో మేమున్నాం. మరి సహకరించిన తల్లిదండ్రులకి, వర్క్ చేసిన అధ్యాపక బృందానికి, అలాగే మరి కఠోర పరిశ్రమ చేస్తూ కరీంనగర్ గడ్డ మీద కూడా మేము ఐఐటీలు, ఎన్ఐటీలు సాధించవచ్చు అని నిరూపించిన మరి చిన్నారులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి మాకు సహకరిస్తున్న పెద్దలకి, పుర ప్రముఖులకి, పాత్రికేయ మిత్రులకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Name is Sharanya. I scored 99.58 percentile in mains.
2025. I thank all my teachers and Alphores faculty and chairman sir for their support throughout the 2 years. I'm very thankful for their support.
I have scored 99.90 percentile in JEE Mains. First, I would like to thank our chairman sir and our staff who motivated us and who taught us very well, who conducted proper exams which are up to the standards of JEE Mains. And I would like to thank my parents who supported me during my difficult days and everything. And I would like to thank the staff and also my friends who had my support, who had my back when we had problems.
Present over here. My name is Ramika and I got 99.87 percentile in JEE Mains. And I'm very much thankful to our Honorable Chairman sir and our staff who supported and encouraged us at every step. And I'm also thankful to our parents who motivated us. And also, here the exams are conducted in the level of NTA exams, and we were given reviews on our daily performance. And my aim is to get seat in an top IIT.
All the press members. My All India rank is 2356. I'm especially thankful to our Honorable Chairman sir for providing this quality of education in the town Karimnagar rather than going away to Hyderabad. And our program is so properly planned with all the tests, mock tests and everything with good faculty. And I'm sure that this faculty is the best faculty that one could get. And I really thank our chairman sir, our principal, vice principal, and all the faculty members, and God, and my parents, especially my mother, who have supported me during this journey.